దాన్ని ఏర్పరచుకొని నువ్వు లోకంలోకి వెళ్ళావనుకో, షాలెం అన్న స్వరం నీకు వినబడదు, కానీ యేసయ్య స్వరం నీకు వినబడుతుంటుంది. నా కుమారి, ఈ ప్రదేశం నుంచి నేను వెళ్ళిపో, నిన్ను ఆకర్షిస్తారు, వెళ్ళు. నా కుమారుడా, వీరి మధ్య నుంచి బయలు వెళ్ళు, నిన్ను చెడగొడతారు. నా కుమారుడా, ఖాళీ ఉందిగా, ఎందుకు ఇక్కడ దా తోటకరా, లేకపోతే మందిరానికి రా, దా అక్కడ కూర్చోరా, నా దగ్గర రా, నా సన్నిధికి రా, నాతో కూర్చో అని పిలుస్తాడు. ఇదంతా వ్యక్తిగతంగా నువ్వు ఆయనతో అనుబంధం ఏర్పరచుకుంటే ఇవన్నీ నీకు వినపడతాయి. సువార్త చెప్పటంలోనో, లేకపోతే సహవాసంలో గడపటంలోనో, ఆయన పాదాలను వెతకటంలోనో, గ్రంథం ధ్యానించటంలోనో, ప్రార్థన చేయటంలోనో దేవుడు ఎటో ఒకటి నిన్ను నడుపుతాడు. ఆయనతో వ్యక్తిగతంగా నువ్వు అనుబంధం ఏర్పరచుకుంటే. తమ్ముడా, నాకేం కొమ్ములు రాలేదు తమ్ముడా, నేనేం స్పెషల్ కాదు తమ్ముడా, దేవుని కృప నాకు దొరికింది, వ్యక్తిగతంగా అనుబంధం ఏర్పడింది. ఆదివారం ఒక కూటంతో తృప్తి చెందేవాడిని కాదు తమ్ముడా, నేను 2 కూటాలు వినేవాడిని ఆదివారం, తెలుసా మీకు? 6 రోజులు కష్టపడి చాకిరీ చేసుకొని కుటుంబ బాధ్యత నెరవేర్చుకొని ఆదివారం సమయం వచ్చినప్పుడు ఉదయం కూటానికి, నైట్ కూటానికి వెళ్ళేవాడిని నేను. పగలు కూటం చూసుకొని శుభ్రంగా చికెన్ తిని మంచిగా నిద్రపోతే అయిపోతుంది. మళ్ళా 6 రోజులు పని చేయాలి కదా, శక్తి కావాలి కదా, రెస్ట్ తీసుకుందామని. కానీ నాకు తృప్తి కలగలేదు. దేవుడు రేపాడు నన్ను. అందరూ ఒకంత వింటే నువ్వు రెండింతలు వినాలి, రా నీతో పనుంది రా. రేపాడు నన్ను. సాయంత్రం 5 కాగానే రెడీ అయిపోయి మళ్ళీ ఇంకో చోట ప్రేయర్ జరుగుతూ ఉంటుంది, అక్కడికి పోయి అందులో కూర్చునేవాడిని, అక్కడ వాక్యం వినేవాడిని. ఎందుకంటే ఉన్నదే ఆదివారం ఒక్కరోజు, ఒకరోజు రెండింతల వాక్యం వినాలి, మళ్ళీ విడి రోజుల్లో సమయం దొరకదు. మళ్ళీ మధ్యాహ్నం ఏం చేసేవాడిని తెలుసా? తిని నిద్రపోను, ప్రేయర్కి వెళ్ళొచ్చి కూర్చొని భోంచేసిన తర్వాత కూర్చొని మళ్ళీ వాక్యం చదువుకుంటా ఉండేవాడిని, లేదా ఏదో భక్తుడి చరిత్ర చదువుతా కూర్చునేవాడిని. 5 కాగానే లేచి మళ్ళా సాయంత్రం కూటమి 6ంటికి స్టార్ట్ అయ్యింది, సైకిల్ తొక్కుంటా పోవాలి ఆడికి. 5-6 కిలోమీటర్లు ఉంటుంది ప్రేయర్ జరిగే ప్రదేశం, సైకిల్ తొక్కుంటా పోవాలి, ఆడికి పోయేవాడిని. మళ్ళీ టయానికి అక్కడ అటెండ్ అయ్యేవాడిని. ఎవరూ నడిపించలా, ఎవరూ ప్రోత్సహించలా, దేవుడితో అనుబంధం ఏర్పరచుకున్నాను.
దేవుడితో నడవటం నేర్చుకున్నానో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్ని పెను తుఫాన్లు ఎదురైనాయో, ఎన్ని శోధనలు ఎదురైనాయో, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనాయో వాటన్నిటిని అధిగమించి ఈనాటికి విశ్వాసంలో నిలిచి ఉండటానికి ఆయనతో నాకున్న వ్యక్తిగత అనుబంధమే కారణం, అనుబంధమే కారణం, అనుబంధమే కారణం. అయ్యా, మీకు దీని విలువ అర్థమైందా? నేను చెప్పిన దాని విలువ అర్థమైందా? ఈరోజు మీ అందరికీ దేవుని గురించి దైవజనుల్ని సిద్ధపరచుకొని, దైవజనులను ప్రోత్సహించుకొని ఒక ఉన్నతమైన పరిచర్య జరుగుతుంది అంటే.